ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల పరిస్థితులు అదుపు తప్పుతున్నాయా? వైసీపీ నాయకులు చెబుతున్నట్లు పరిస్థితులు అంత ఘోరంగా ఉన్నాయా? పుంగనూరులో రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డిని టీడీపీ శ్రేణులు అడ్డుకొని గో బ్యాక్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అక్కడ కొన్ని ఘటనలు జరుగుతున్నాయి అనేది మాత్రం వాస్తవం. టీడీపీ ఇస్తున్న రిటర్న్ గిఫ్ట్ దెబ్బకు వైసీపీ నేతలు తట్టుకోలేకపోతున్నారా? గతంలో కనుసైగతోనే శాసించి ఎదురు తిరిగిన వాళ్లను అణచివేసిన పెద్దిరెడ్డి వంటి వాళ్లకు ప్రస్తుతం పరిస్థితి టిట్ ఫర్ టాట్లా తయారైందా? ఏపీలో వైసీపీ హాహాకారాల గురించి ఈ స్పెషల్ సిరీలో చూద్దాం.
ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారిన తర్వాత వైసీపీ నాయకులకు తత్వం బోధపడుతోంది. గత ఐదు సంవత్సరాల పాటు తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు చుక్కలు చూపించిన వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రస్తుతం తమపై టీడీపీ గుండాలు దాడులు చేస్తున్నారన్న గగ్గోలు పెడుతున్నారు. తాజాగా పుంగనూరు ఘటనపై వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి స్పందించారు. ప్రజలను పక్కదారి పట్టించేందుకే బాబు ప్రభుత్వం ఇలాంటి దాడులకు పాల్పడుతోందని ఆరోపించారు. పుంగనూరులో చిత్తూరు జిల్లా మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంట్లో మాట్లాడుతూ టీడీపీ హింసాత్మక చర్యలతో పుంగనూరు అభివృద్ధి ఆగిపోతుందన్నారు. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోలేదన్నారు. టీడీపీ దాడులకు భయపడమని రాజకీయంగా ఎదుర్కొంటామన్నారు. దాడులను అరికట్టాల్సిన పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తి అదుపు తప్పాయని, బీహార్ కంటే పరిస్థితులు బాగా దిగజారిపోయాయని ఆందోళన వ్యక్తం చేశారు. గురువారం రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి చిత్తూరు జిల్లా పుంగనూరులో పర్యటించారు. మిథున్ రెడ్డి పర్యటనను నిరసిస్తూ ఎన్డీఏ కార్యకర్తల ర్యాలీ చేపట్టారు. చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటికి ఎంపీ మిథున్ రెడ్డి వెళ్లడంతో ఎన్డీఏ కార్యకర్తలు నిరసనకు దిగారు. రెడ్డప్ప ఇంటి వద్ద గోబ్యాక్ మిథున్ రెడ్డి అంటూ నినాదాలు చేశారు. ఈ క్రమంలో అక్కడ ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎన్డీఏ కార్యకర్తలపై వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు రాళ్లు రువ్వారు. ఎన్డీఏ కార్యకర్తల ఎదురుదాడితో పుంగనూరులో ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. ఇరు వర్గాలను అదుపు చేసేందుకు పోలీసులు యత్నించారు. ఉద్రిక్త పరిస్థితుల దృష్ట్యా మిథున్ రెడ్డిని పోలీసులు గృహ నిర్బంధం చేయాల్సి వచ్చింది. అంతకుముందు సైతం ఎంపీ మిథున్ రెడ్డి, ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కలిసి పుంగనూరు పర్యటనకు వచ్చినప్పుడు కూడా టీడీపీ శ్రేణులు అడ్డుకున్నాయి. స్థానికులు, టీడీపీ కార్యకర్తలు రోడ్డుపై బైఠాయించి గోబ్యాక్ పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి అంటూ నినాదాలు చేశారు. గడిచిన ఐదు సంవత్సరాలుగా అధికారంలో ఉంటూ ప్రజలకు నరకం చూపించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం అధికారం కోల్పోయాక పుంగనూరు పర్యటన పేరుతో ప్రజల మధ్య విద్వేషాలు రగిలించేందుకు యత్నిస్తున్నారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. పెద్దిరెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అనేక మంది అన్యాయానికి గురయ్యారని టీడీపీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. రాజకీయ లబ్ధి పొందేందుకు చేసే పర్యటనలు అంగీకరించబోమని కూటమి నాయకులు హెచ్చరిస్తున్నారు. తాజాగా వినుకొండలో వైసీపీ కార్యకర్త దారుణ హత్యను సైతం రాజకీయం చేయాలనుకుంటున్న వైసీపీ చీఫ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతోందన్నారు. లా అండ్ ఆర్డర్ ఎక్కడా కనిపించడం లేదన్నారు. ప్రజల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయిందని ఆందోళన వ్యక్తం చేశారు. వైసీపీని అణగదొక్కాలన్న లక్ష్యంతోనే దారుణాలకు పాల్పడుతున్నారని చంద్రబాబు ప్రభుత్వంపై తీవ్రమైన ఆరోపణలు గుప్పించారు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెలన్నర రోజుల్లోనే ఏపీలో హత్యలు, అత్యాచారాలు, రాజకీయ కక్షతో చేస్తున్న దాడులు, విధ్వంసాలకు చిరునామాగా మారిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. వాస్తవానికి వినుకొండ హత్య విషయానికి వస్తే ఇది రాజకీయ హత్య కాదని స్వయంగా జిల్లా ఎస్పీ కూడా స్పష్టం చేశారు. హత్యకు వ్యక్తిగత కక్షలే కారణమని ఎస్పీ కూడా చెప్పారు. వినుకొండలో వైసీపీ కార్యకర్త హత్య దీనికి పరాకాష్ఠగా అభివర్ణించారు మాజీ సీఎం జగన్. నడి రోడ్డుపై జరిగిన హత్య ప్రభుత్వానికి సిగ్గుచేటన్నారు. ముఖ్యమంత్రితో సహా బాధ్యతతో వ్యవహరించాల్సిన వ్యక్తులు రాజకీయ దురుద్దేశాలతో వెనుకుండి ఇలాంటి దారుణాలకు ప్రోత్సహిస్తున్నారని చంద్రబాబు ప్రభుత్వంపై అక్కసు వెళ్లగక్కారు. ఎవరి స్థాయిలో వారు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ పోలీసులతో సహా అధికార యంత్రాంగాలన్నింటినీ నిర్వీర్యం చేశారని జగన్ మండిపడ్డారు. ప్రభుత్వం అండ చూసుకుని నేరగాళ్లు, హంతకులు చెలరేగిపోతున్నారని ఫైర్ అయ్యారు. ఇప్పటికైనా హింసాత్మక విధానాలకు స్వస్తి చెప్పాలన్నారు జగన్. రాష్ట్రంలో దిగజారిన శాంతి భద్రతలపై ఫోకస్ పెట్టాలని ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు విజ్ఞప్తి చేశారు. వైసీపీ కార్యకర్తలు అధైర్యపడొద్దని, అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. టీడీపీ కార్యకర్త చేతిలో హత్యకు గురైన రషీద్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఇక వైసీపీ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల పాలనలో టీడీపీ నాయకులు, కార్యకర్తలపై దాడులకు లెక్కే లేకుండా పోయింది. పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకున్న దాఖలాలు లేవు. రాజకీయ కక్షతో చంద్రబాబునే జైల్లో పెట్టించిన జగన్కు సామాన్య కార్యకర్త ఒక లెక్క. వైసీపీ ఎంపీ అయిన రఘురామకృష్ణంరాజుపై సైతం థర్డ్ డిగ్రీ ప్రయోగించిన జగన్ ప్రస్తుతం టీడీపీ శ్రేణులు ఇస్తున్న రిటర్న్ గిఫ్ట్ను తట్టుకోలేకపోతున్నారు. ప్రధాని నుంచి హోంమంత్రి వరకు లేఖలు రాస్తూ అపాయింట్మెంట్ కోరుతున్నారు. రాష్ట్రం అగ్నిగుండమైందని, శాంతి భద్రతలు అడుగంటాయని చెప్పడాన్ని బట్టి చూస్తే జగన్లో రోజురోజుకు అసహనం పెరిగిపోతోందని తెలుస్తోంది. బాబు రిటర్న్ గిఫ్ట్ దెబ్బ గట్టిగానే తగిలిందన్నట్లున్న టాక్ ఏపీలో పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తోంది.